అర్హులైన దివ్యాంగులకి అన్ని విధాలుగా అండగా నిలిచి ప్రభుత్వ పరంగా చేయూతనివ్వడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు మంగళవారం స్థానిక శ్రీ గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో జిల్లా స్థాయి అంతర్జాతీయ దివ్యాంగ దినోత్సవ కార్యక్రమం నిర్వహించి దివ్యాంగుల కోసం ప్రత్యేక దృష్టి పెడుతున్న వివిధ రంగాల ప్రతినిధులను సన్మానించారు ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట ప్రభుత్వం అర్హులైన దివ్యాంగులకి సామాజిక భద్రత పెన్షన్ కింద ఇంటి వద్దనే ఆరు వేలు ప్రతి నెల అందిస్తున్నట్లు తెలిపారు పూర్తిగా మంచానికి పరిమితమైన ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను తెలిపారు ఇందుకోసం ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ లోని అర్జీలను స్వీకరించడం జరుగుతుందని అన్నారు మంచానికే పరిమితం అయిన దివ్యాంగులే రానవసరం లేదని వారి తరపున కుటుంబ సభ్యులు హాజరై అర్జీ అందజేయాలని తెలియజేశారు మరియు దివ్యాంగుల చైర్ కోసం ఎక్కువ విజ్ఞప్తి వస్తున్నాయని అదే సమయంలో ఎన్జీఓ సంస్థలు కూడా ఆయా ఉపకరణాలు సరఫరా చేసేందుకు ముందుకు వస్తున్నట్లు తెలిపారు దివ్యాంగుల పట్ల సానుభూతి దయ చూపాల్సిన అవసరం లేదన్నారు వారిలో సృజనాత్మకత వెలికితీసి ప్రోత్సాహం అందించడం ముఖ్యం అని కలెక్టర్ స్పష్టం చేశారు జిల్లాలో దివ్యాంగుల కోసం పనిచేస్తున్న జియాన్ ఫలూకు సంకల్ప్ కన్నా ఫౌండేషన్ వంటి సంస్థలు భాగస్వామ్యం ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాయని అభినందించారు దురదృష్టం మన దేశంలో అంత గౌరవం మనకు రావటం సమాజం మీకు ఇవ్వాల్సినంత గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది మీరు నిలదొక్కోవడం కోసం ఇవాళ పిల్లలు ఉన్నారు బదులు పరుపు స్కూల్ నుంచి వచ్చారు ఏ విధంగా నృత్యం చేశారో చూసాం మనం ఏదైనా అవకాశం కల్పిస్తే జీవితంలో వాళ్ళు కూడా బాగా వెలుగులోకి రాగలరు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు పెన్షన్ పెంచింది ఎవరైతే అర్హులు ఎవరు కూడా చెప్పుకోకుండా చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది మరలా త్వరలోనే ఒకసారి క్యారెక్టర్ని తీసుకొని సర్వం సర్టిఫికెట్లన్నీ సెట్ చేసుకొని ఎందుకంటే ప్రభుత్వం సంక్షేమం వస్తుంటే అసలైన ఎందుకంటే అనర్హులు చోటు చేసుకోవడానికి వస్తూ ఉంటారు ఏదో ఒక రూపాయ కోసం మీ హక్కులు వాళ్ళ అరించడం కోసం ప్రయత్నం చేస్తారు అలా జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది ఒకటి ఏ ఒక్క బిస్కెట్ ఛాలెంజ్ పర్సన్ కూడా ఇల్లు లేకుండా ఉండటానికి వీల్లేదు టాప్ ర్యాంక్ మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది కలెక్టర్ కూడా ఇక్కడ ఉన్నారు గతంలో మనం ప్రయత్నం చేసాం పెట్టుకో ఇళ్ళలో ప్రయారిటీ పెట్టాం ఆ రోజున ప్రయారిటీ పెట్టుకొని ఇల్లు శాంక్షన్ చేసాం గ్రౌండ్ లెవెల్లో ఇల్లు చెప్పి ఇప్పించాం పైకి వెళ్ళలేదు కనుక మరలా ఇవాళ ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా ఒక ఆసరా పని కల్పించాలి ఇవాళ పెన్షన్ ఆరు చేసి చంద్రబాబు గారు ఎన్డీఏ ప్రభుత్వం నేను ఆదుకోవడం జరుగుతుంది అవసరమైతే పెంచేదానికి అవకాశం ఉంటుంది ఏ ఒక్కరు కూడా ఎందుకంటే రాను రాను ఒకప్పుడు పోలియా వల్ల మహమ్మారి వల్ల దెబ్బతిన్నాం మేనరకాయల వల్ల బతు దెబ్బతిన్నాం మేనరగాలు వద్దని చెప్తాం మేనరగాలు చేసుకున్న వల్ల జీన్స్లో తేడా వచ్చి వికలాంగులుగా మారుతున్న పరిస్థితి మనం చూసాం సమాజంలో చైతన్యం వచ్చినప్పుడు ఈ మహమ్మారి నుంచి దూరంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఒకటే మన వారికి మనం ప్రభుత్వం ఇచ్చే సహకార తర్పాటు నిలదొక్కోవడం కోసం షాపుల్లో ప్రయాతి ఈ రోజు ఎన్డిఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై శాతం నుంచి ఎనభై శాతం అంగవైకల్యం ఉన్న వారికి ఆరు వేలు ఇస్తా ఉన్నారు ఎనభై శాతం దాటిన వారికి పదిహేను వేలు మీ ఇంటికే వచ్చి ఇచ్చే కార్యక్రమం ఈరోజు ఎన్డిఏ కూటమి కొంతమంది చెప్తారు పెంచుతామని సంవత్సర సంవత్సరానికి పెంచుతారు కానీ అలా చేయలేదు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీకు మూడు వేలు ఆరు వేలు చేస్తానన్నారు పదిహేను వేలు చేస్తానన్నారు చేసేది తెచ్చి ఉన్నారు సమస్యలు గవర్నమెంట్ హాస్పిటల్లో సదర్ స్లాట్లు కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది వీటిపైన కూడా చాలా సందర్భాల్లో ఒక పక్కన కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం మరో పక్కన ఈ హాస్పిటల్స్ పరంగా కూడా వాటికి ఏ విధంగా చేయాలన్న కార్యక్రమం కూడా సాధారణ సర్టిఫికేట్స్ తొలిగతిని మీకు కార్యక్రమం ఒక పక్కన జరుగుతా ఉంది అలాగే చాలా మంది అర్హులు ఉన్నారు అర్హులు ఉన్నారు కానీ ఇంకా కొంతమందికి ఆరు వేలే వస్తా ఉంది పదిహేను వేలు తీసుకునే అర్హులు ఉన్న వాళ్ళందరికీ హామీ ఉన్నాం ఆ సమస్యను అతి దగ్గరలో సరిచేసి పదిహేను వేలు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పిచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటా ఉన్న కూడా మీకు హామీ ఇస్తాం అలాగే ఇలా స్పెషల్ గారు చెప్పారు స్వతగా ఎవరైనా దివ్యాంగులు ఉంటే జాలి పడతాం లేకపోతే ఏదోటి సాయం చేద్దామన్న ఆలోచన వస్తుంది కనిషన వాడికి కానీ జియోన్ సంస్థ పట్ల గత ప్రభుత్వం ప్రవర్తించిన ఈ రోజు కూడా జీవించుకోలేకపోతా ఉన్నాం గారికి ఇప్పుడే చెప్తా ఉన్నాం జియోన్ సంస్థకి జరిగిన అన్యాయం ఏ సంస్థకి కూడా జరగకూడదు కలెక్టర్ గారికి ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాం ఆ రోజు వాళ్ళని ఖాళీ చేయించిన తీరు చాలా అమానుషం ఎందుకంటే వీళ్ళకి కళ్ళు కనబడే వాళ్ళు ఉంటారు కొంతమంది వాళ్ళు అక్కడ ఉన్న వాటర్ చెప్తేనే కదుత స్థానం నుంచి వాళ్ళని బలవంతంగా ఖాళీ చేస్తా ఉంటే మేము ఎందుకని మేము వెళ్ళాం అసలు మీరు ఎవరన్నా అడిగితే వాళ్ళని చెంప మీద కొడితే కన్ను అంతా బ్లడ్ క్లాట్ అయిన పరిస్థితులు కూడా మేము కళ్ళతో చూసిన పరిస్థితులు కూడా చూసాం అంటే చాలా దారుణానికి దారుణ భయంకరమైన పరిస్థితిలో మన ఖాళీ చేశారు కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం వారికి ఏదో విధంగా న్యాయం చేయాల్సిన అవసరం ప్రతి బాధ్యత కలిగిన వ్యక్తుల పైన ఉంది ఆ చేస్తారని ఆశిస్తూ భవిష్యత్తులో దివ్యాంగుల సమస్య సంబంధించింది ఏదైనా గత ఐదు సంవత్సరాలు మీకు ఒక మోటార్ బైక్ కానీ త్రీ వీలర్ బైక్ కానీ వచ్చిన పరిస్థితులు అయితే నాకైతే తెలిసేది లేదు కానీ ఈ రోజున మళ్ళా దాన్ని దృష్టి సారిస్తా ఉన్నారు ఈరోజు దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ అయిన కోటేశ్వరరావు గారికి ఇవ్వడం జరిగింది ఆ సమస్య పైన అవగాహన కలిగిన వ్యక్తిగా గతంలో త్రీ వీలర్ బైక్ ఎలక్ట్రికల్ బైక్లు ఇప్పించిన వ్యక్తిగా ఆయన తెలుసును ఆయన కూడా అధికారులు ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెడతా ఉన్నారు దగ్గరలోని అది కూడా ఇచ్చే కార్యక్రమం కలెక్టర్ గారి ద్వారా మీరు అందరు రిజిస్టర్ చేసుకొని అర్హులైన వాళ్ళందరికీ కూడా ఆ ఎలక్ట్రికల్ మోటార్ బైక్ లన్ని ఇప్పించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుందని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ రోజు ప్రపంచ వికలాంగుల దినోత్సవం అనేది మనం జరుపుకుంటున్నాం అయితే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ప్రజా ప్రతినిధులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం ఈ రోజు చేస్తున్నాం సో ఈ కార్యక్రమానికి వచ్చి అధ్యక్షత వహించిన మన స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ ఉజ్జయ చౌదరి గారికి అట్లానే మన రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరేడు వాసు గారికి అట్లానే సీఈఓ జడ్పీ కాకినాడ అలానే ఇన్ఛార్జ్ గా ఉంటున్న లక్ష్మణ్ గారికి అక్కడ చేసిన అధికారులకు వివిధ స్థాయిలో విభిన్న ప్రతిభావాలని ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళందరికీ ఇక్కడ గెట్ ఎన్జీఓస్ కి ప్రెస్ కి అందరికి కూడా నమస్కారం సో పెద్దలు మాట్లాడుతూనే చాలా విషయాలు మీకు చెప్పారు ప్రభుత్వం విభిన్న ప్రతిభాంత గురించి ఏమేమి చేస్తుంది అని మరీ ముఖ్యంగా పెన్షన్స్ అందులో మనకి చాలా వరకు వచ్చిన గ్రివెన్సెస్ ఏంటి అంటే బెడ్ రిడన్ అయినప్పటికీ కూడా మనకి సిక్స్ థౌజండ్ పెన్షన్ వస్తుంది మోస్ట్లీ న్యూరలాజికల్ ఇష్యూస్ మజల్ డిస్ట్రోఫీ ఉన్న వాళ్ళందరికీ కూడా మనం కలెక్టరేట్ లో పీజీఆర్స్ డే మండే రోజు ఒక స్పెషల్ సెల్ క్రియేట్ చేయడం జరిగింది ఎవరైనా వచ్చి డైరెక్ట్ గా దరఖాస్తు చేసుకోవచ్చు లేదా అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా వచ్చి దరఖాస్తు చేస్తే అది వెరిఫై చేసుకొని వాళ్ళు ఎలిజిబుల్ అయితే మేము ఆటోమేటిక్ గా పార్టర్ గా రికమెండ్ చేయడం అనేది జరుగుతుంది సో గవర్నమెంట్ శాంక్షన్ ఇచ్చిన వెంటనే వాళ్ళ పెన్షన్ సిక్స్ నుంచి టెన్ కి ఫిఫ్టీన్ కి కన్వర్ట్ అనేది జరుగుతుంది అందుకని చాలామంది వెహికల్స్ గురించి కూడా అడుగుతున్నారు బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ అదర్వైస్ మన ఏదైతే రీచ్ చేయట్మాయో చాలా చాలా ఎక్కువ వచ్చారు అది కూడా పాడైనే ఉంది కాబట్టి నుంచి కూడా మనం ఒక సెల్ పెట్టా సో ఎవరైనా డైరెక్ట్ గా వచ్చే రిక్వైర్మెంట్ అడగవచ్చు మన స్టోర్స్ లో ఉంటే మనం ఇమిడియేట్ గా ఆరోజేస్తాం అదర్వైస్ మనకి ఏకి వెకేన్స్ కావాలి అది మనం రేజ్ చేస్తాం మన జిల్లాలో వర్క్ చేసే కొన్ని ఎన్జిఓస్ కూడా మనకి రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు మీ రిక్వైర్మెంట్ ఏంటో తెలిస్తే సపోర్టింగ్ సిస్టమ్ కానీ అలానే మనకి ఇయర్ ఎంపెర్ గానీస్ కానీ ఇలాంటివన్నీ కూడా సో ఈ ఈ ఫెసిలిటీ కూడా దయచేసి మీరు అందరూ వినియోగించుకోండి మీకు కానీ మీకు సంబంధించిన వాళ్ళకి కానీ ఎవరికైనా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మండే వచ్చి మీరు ఆ సెల్ రిజిస్టర్ చేసుకుంటే మేము అది సమకూర్చిన వెంటనే మీకే కాల్ చేసి చేయడం అనేది జరిగింది అలానే ఈరోజు ఒక త్రీ ఎన్జిఓస్ తెలుసుకోవడం జరిగింది కల్లా ఎన్జిఓ వాళ్ళని రీసెంట్ గానే కలవడం జరిగింది సో మన ఇంట్లో ఎవరో ఒక విభిన్న ప్రతిభావంతులు ఉంటే మనం చాలా డిప్రెషన్ మనం ఏదో చాలా కష్టపడిపోతున్నాం కలుగుతుంది కానీ దానికి విరుద్ధంగా ఆ పిల్లవాడితో పాటు ఆ పిల్లల్లో ఉండే మరికొంత మందికి సేవ చేయాలి అనే దృక్పథం అనేది చాలా అప్రిషియేట్ చేయాలి సో ఆ విధంగా వచ్చింది కన్నా ఫౌండేషన్ ఇంకొక టూ ఫౌండేషన్స్ గురించి కూడా తెలుసుకోవడం జరిగింది డెఫినెట్ గా అడ్మినిస్ట్రేషన్ తరపున నేను ఏం చేయగలిగితే మాక్సిమం విల్ ట్రై టు డూ అండ్ టు అప్లిఫ్ట్ దోస్ ఎన్జిఓస్ అట్ ద సేమ్ టైమ్ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మొబిలైజ్ చేసి దానితో పాటుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ జనరల్గా విభిన్న ప్రతిభావంతులు అంటే కొంచెం వాళ్ళకి ఏదైనా సహాయం చేద్దామని అనుకుంటారు నా పర్సనల్ ఫీలింగ్ సహాయం కన్నా మోటివేట్ చేయాలి సో అందరికీ ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది సో గాన్ని సాధించినప్పుడు మిగతా వాళ్ళ మీద చాలా ఎక్కువ సామర్థ్యాన్ని ఇస్తారు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చూడలేదు వాళ్ళకి వెనికేట్స్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది అలానే మాట్లాడలేని వాళ్ళు చాలా వరకు చేస్తాం వాళ్ళకి మెమరీ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది సో వాళ్ళలో ఉన్న హిడెన్ టాలెంట్స్ ని బయటికి తీసి వాళ్ళని తక్కువగా చూడకుండా గౌరవించి అందరూ వాళ్ళని మోటివేట్ చేసినప్పుడు వాళ్ళ కూడా మంచి సాధకులు బయటకు వచ్చి ఏదైనా సాధించిన వాళ్ళని మనం చూడగలుగుతాం పట్టుగా సెలబ్రేట్ చేసుకునేటప్పుడు ఎంటర్టైన్మెంట్ సెలబ్రేట్ చేసుకునే అమౌంట్ ఇలాంటి ఎన్జిఓస్ కానీ ఇలాంటి వాళ్ళ అభివృద్ధికి కానీ మనం ఇస్తే మన సంతోషంలో వాళ్ళు అవుతారు వాళ్ళ సంతోషానికి కూడా మనం కారణం అవుతాం సో హెల్పింగ్ మైండ్స్ అనేది ఎప్పుడు మనది మనమే తినాలి మనమే ఎంజాయ్ చేయాలి అనేది కాకుండా అందరికీ పంచిపెట్టడం వల్ల మన సంతోషం ఎంత మంది పంచుతామో మనీ రెట్లు ఎక్కువ అవుతుంది సో దయచేసి ఆల్ ఆఫ్ యువర్ ప్లీజ్ కమ్ ఫార్వర్డ్ టు ఎక్స్టెండ్ యువర్ హెల్ప్ టు ద నీడీ పీపుల్ ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ మన జిల్లాలో వరల్డ్ డిజేబుల్ డే మన థర్డ్ ఏదైతే సెలబ్రేషన్స్ చేసుకోవాలో ఎలక్షన్ కోర్ట్ కారణంగా మనం కొంచెం పోస్ట్ పోన్ చేసుకొని ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో ఈరోజు చేయడం జరిగింది మనకి ఎస్ట్ బాయ్ ఈస్ట్ గోదావరిలో విభిన్న ప్రతిభావంతులందరికీ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది సో అందులో అయిన వాళ్ళకి ఈరోజు అప్రిషియేట్ చేయడం అలానే విభిన్న ప్రతిభావంతుల గురించి ఏదైతే ఇంజనీర్స్ వర్క్ చేస్తున్నాయో వాళ్ళని వాళ్ళకి సంబంధించిన వెల్ఫేర్ డెవలప్మెంట్ వాళ్ళ హోమ్స్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన యాక్టివిటీస్ కానీ అవేర్నెస్ క్యాంప్స్ కానీ వీటి అన్నింటినీ కూడా ఇంకొంచెం ఎక్కువ చేయడం అనేది ఈ రోజు మనం నిర్ణయించుకోవడం అనేది